అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
మామూలుగా కొందరు వ్యక్తులు పనిగట్టుకొని చేసే పుకార్ల వల్ల ఊహించని ప్రమాదాలే చోటు చేసుకుంటుంటాయి. చివరికి ప్రాణాలు పోయిన ఘటనలు కూడా లేకపోలేదు. తాజాగా ఉత్తరప్రదేశ్లో కూడా అదే జరిగింది. రైల్లో అగ్ని ప్రమాదం జరిగిందని కొందరు వదంతులు క్రియేట్ చేయడంతో ప్రయాణికులు ప్రాణభయంతో కదులుతున్న రైలు నుంచి కిందకు దూకారు. దీంతో పెద్ద ఎత్తున తొక్కిసలాట జరగడంతో ఎక్కడి వారు అక్కడికి దూకి పరుగులు తీశారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. పూర్తి వివరాల్లోకి వెళితే ఆదివారం ఉదయం హౌరా నుంచి అమృత్సర్ వెళ్లేందుకు పంజాబ్ మెయిన్ ఎక్స్ప్రెస్ రైలు బయలుదేరింది. అయితే ఉత్తరప్రదేశ్ షాజహాన్పూర్ వద్దకు చేరుకోగానే ట్రైన్లో మంటలు చెలరేగాయని వదంతులు మొదలయ్యాయి. ఇదంతా నిజమే అనుకున్న ప్రయాణికులు భయంతో వణికిపోయారు. దీంతో రైలు నుంచి కిందికి దూకాలనే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే ట్రైన్లో పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగింది. అయితే ఆ టైంలో ఏం జరుగుతుందో అర్థం కాక పద్దెనిమిది మంది ప్రయాణికులు రైల్వే బ్రిడ్జిపై నుంచి కిందకు దూకేశారు. కొందరు ప్రయాణికులు అప్రమత్తమై స్థానిక రైల్వే అధికారులకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు, అగ్నిమాపక సిబ్బంది రైలంతా తనిఖీ చేశారు. కానీ ఎక్కడా కూడా అందులో పొగలు వచ్చినట్లు కనిపించలేదు. ఇదంతా వట్టి పుకార్లేనంటూ ప్రయాణికులకు ధైర్యం చెప్పారు. అనంతరం గాయపడ్డ ఇరవై మందిని ప్రయాణికులను దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. అయితే అందులో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు, పోలీసులు తెలిపారు. అనంతరం ఈ ఘటనపైన రైల్వే అధికారులు స్పందించారు. జనరల్ కోచ్లోని అగ్నిమాపక యంత్రాన్ని ఎవరో స్విచ్ ఆన్ చేయడంతో గందరగోళం తలెత్తిందని, ఎలాంటి ప్రమాదం జరగలేదని స్పష్టం చేశారు. ఈ వదంతులు ఎవరు సృష్టించారనేది తెలుసుకుంటామని తెలిపారు. ఎవరో ఒకరు ఇద్దరు ప్రయాణికులు చేసిన ఈ పుకార్ల వల్ల ఇప్పుడు ఇరవై మంది గాయపడడంతో పాటు రైల్వే అధికారుల సమయాన్ని వృధా చేశారు. ఇలాంటి పనులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నెటిజన్స్ డిమాండ్ చేస్తున్నారు.